హాయ్ అండి, welcome to S R Tailor channel. నేను నిన్న బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, అది ఈరోజు స్టిచ్చింగ్ పార్ట్ పార్ట్గా చూపిస్తున్నాను. అయితే హ్యాండ్స్ చంక పీస్ పడుతుంది అని చెప్పాను కదా, ఆ చంక పీసు ఎలా వేస్తున్నాను అన్నది చూడండి. లైనింగ్కి కూడా ప్యాచ్ వచ్చింది, రెండు కూడా ప్యాచ్ వేసి స్టిచ్చింగ్ చేసి హ్యాండ్స్ ఫినిషింగ్ చూపిస్తున్నాను. కస్టమర్స్కి మనం ఇష్టానుసారం స్టిచ్చింగ్ చేసి ఇవ్వకూడదండి, ఓపికతో చాలా నీట్గానే ఫినిషింగ్ చేసి ఇవ్వాలి. చంక పీస్కి చాలామంది సింగిల్ కుట్టు వేసేసి పైన కుట్టు కూడా వేయకుండా కుట్టిచ్చేస్తారు. అయితే అది కుట్లు పిగిలి చాలా గలీజ్గా కనిపిస్తూ ఉంటుంది. కొంతమంది అయితే ఆ బ్లౌజ్ వేసుకోకుండా పక్కన పడేస్తారు. అలా కాకుండా కొంచెం చిన్న కుట్టు పెట్టి రెండు కుట్లు అయితే కంపల్సరీ వేయాలి. వేసిన తర్వాత పైన కూడా క్లాత్ చాలా పలసగా ఉంటే వేసే అవసరం లేదండి. కొంచెం మందం ఉందనుకోండి అది అనగాల కదా క్లాత్, అందుకని పైన స్టిచ్చింగ్ వేసి ఫినిషింగ్ చేయాలి. లైనింగ్ ప్యాచ్ వేసిండేది కానీ మెయిన్ పీస్ ప్యాచ్ వేసిండేది కానీ పైకి అనేది అస్సలు కనపడకూడదు. రెండు ఫోల్డింగ్స్ కూడా లోపలికే ఉండాలి. హ్యాండ్స్ నేను ఫినిషింగ్ వేసిండేది చూపిస్తున్నాను చూడండి. ఇది లోపల సైడ్, లైనింగ్ క్లాత్ సైడ్, ఎక్కడ ప్యాచ్ అన్నది కనబడకుండా ఫినిషింగ్ వేశాను. అయితే నేను ఎవరికి పేరైతే పెట్టట్లేదండి, నేను కుట్టేది మాత్రం నేను చూపిస్తున్నాను. నేను ఇలా స్టిచ్చింగ్ చేస్తాను అన్నది చూపిస్తున్నానండి. ఈ వీడియోలో ప్యాచ్ చేసి హ్యాండ్స్కి స్టిచ్చింగ్ అయితే చూపించాను.